ఏపీ కాంగ్రెస్ లో వైఎస్ షర్మిల ప్రచారానికే పరిమితమవుతారా లేక పోటీ చేస్తారా? ఆమె సేవల పరంగా పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? షర్మిల పరంగా సంచలనాలు ఉండబోతున్నాయా? ఒకవేళ ఉంటే అవి ఏ రూపంలో ఎంత ప్రభావంతో ఉండొచ్చు? ఆమె కడప జిల్లా నుంచే ఎన్నికల బరిలో దిగుతారన్న మాటల్లో నిజమెంత?
ఏపీ పాలిటిక్స్లోకి షర్మిల ఎంట్రీతో రాజకీయం రంజుగా మారుతుందంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరినా ఏపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వబోరని, స్టార్ క్యాంపెయినర్గా ఉంటూ రాజ్యసభకు వెళ్తారని జరిగిన ప్రచారాలకు చెక్ పెడుతూ ఏపీసీసీ పగ్గాలప్పగించింది కాంగ్రెస్ హైకమాండ్. దీంతో ఏపీలో అన్నా చెల్లెల పోరు తప్పనిసరైందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఈ క్రమంలో ఇప్పుడు అందరి దృష్టి పోటీ మీదికి మళ్లింది. వచ్చే ఎన్నికల్లో ఆమె పోటీ చేస్తారా లేదా అనే అంశంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. కడప ఎంపీ స్థానం నుంచి షర్మిల పోటీ చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఇదే సందర్భంలో పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్ను కూడా ప్రస్తావిస్తున్నారు మరికొందరు. ఈ రెండింటిలో ఏది జరిగినా ఏపీ రాజకీయం ఇంకా రక్తి కడుతుందన్నది తాజా చర్చ. అయితే తాను పోటీ చేసే అంశంపై ఎక్కడా చూచాయిగా కూడా సంకేతాలివ్వలేదు షర్మిల. తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాక పీసీసీ విషయంలో కూడా ఇలాగే గుంభనంగా ఉన్నారామె. ఇప్పుడు పోటీ విషయంలోనూ అదే వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ క్రమంలో ఏపీ కాంగ్రెస్ వర్గాలు మాత్రం ఆమె పోటీ విషయమై ఆసక్తికర చర్చ జరుగుతోంది. పీసీసీ చీఫ్ పగ్గాలు చేపట్టి పోటీ చేయకుండా ఉంటే ఆ ప్రభావం పెద్దగా ఉండదనేది కొందరి వాదన. షర్మిల కాంగ్రెస్ పార్టీలోకొచ్చాక వివిధ సెగ్మెంట్స్ నుంచి వలసలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొందరు బలమైన నేతలు తిరిగి కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్నది ఆ పార్టీ నాయకత్వపు నమ్మకం. ఇలా వస్తున్న వారిలో ఇద్దరు ముగ్గురు గెలిచే అవకాశముందని కూడా నేతల అంచనా. ఇలాంటి వాతావరణంలో ఆమె కేవలం ప్రచారానికే పరిమితమైతే కొత్తగా వచ్చిన వారు కూడా జస్ట్ పోటీ చేస్తారు తప్ప గెలుపు గుర్రాలు కాలేరనేది ఏపీ కాంగ్రెస్ పార్టీలో కొందరి భావన. దీంతో ఆమె పోటీ చేస్తేనే మంచిదని సూచిస్తున్నారట ఎక్కువ మంది. షర్మిల వ్యవహార శైలి చూస్తుంటే ఖచ్చితంగా పోటీ చేస్తారన్న నమ్మకం కలుగుతుందని అంటున్నారు పరిశీలకులు. ఆమె తాజా కదలికలే ఈ విషయాన్ని చెబుతున్నాయని అంటున్నారు. కేవలం షర్మిలే కాదు, వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత కూడా కాంగ్రెస్ తరపున పోటీ చేసే అవకాశం ఉంటుందని కూడా అనుమానిస్తున్నాయి పార్టీ వర్గాలు. సునీత చేరిక విషయంలో అక్కా చెల్లెళ్లు ఇప్పటికే ఓ క్లారిటీకి వచ్చేశారనేది ఏపీ కాంగ్రెస్లో వినిపిస్తున్న మాట. షర్మిల పులివెందుల నుంచి, సునీత కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయవచ్చన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి కాంగ్రెస్ వర్గాల్లో. అదే జరిగితే అసలు పొలిటికల్ పిక్చరే సరికొత్తగా కనిపిస్తుందని, రాజకీయ రూపం మారుతుందని అంచనా వేస్తుందట కాంగ్రెస్ హైకమాండ్. పులివెందుల నుంచి సొంత అన్నపై షర్మిల, కడప లోక్సభ స్థానం నుంచి సోదరుడిపై సునీత పోటీ చేస్తే ఏపీ రాజకీయం మొత్తం కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తుందని, అప్పుడు ఆ ఇంపాక్ట్ మిగిలిన చోట్ల పోటీ చేసే తమ పార్టీ అభ్యర్థుల మీద కూడా ఉంటుందన్నది కాంగ్రెస్ పెద్దల వ్యూహంగా ప్రచారం జరుగుతుంది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజల దృష్టి మల్లుతుందో అప్పుడు తామిచ్చే హామీలు, చేసే ప్రకటనలు ప్రజల్లోకి వెళ్తాయనేది ఏఐసీసీ అంచనా అట. దీనివల్ల ఇప్పటికిప్పుడు ఏపీలో అధికారంలోకి రాకున్నా చట్టసభల్లో కనీస ప్రాతినిధ్యం దక్కుతుందని, గౌరవప్రదంగా ఉంటుందని అనుకుంటున్నట్టు తెలిసిందే. అయితే ఇదే సందర్భంలో మరో చర్చ జరుగుతుంది. ఏపీ కాంగ్రెస్కు వైఎస్ షర్మిల అద్భుతమైన అస్త్రమని, ఆ అస్త్రాన్ని ఎక్కడ ఎప్పుడు ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగించాలన్నది ఆ చర్చ సారాంశం. చరిష్మా మొత్తాన్ని ఇప్పుడే ఈ ఎన్నికలకే ఉపయోగిస్తే తరువాత నిరుపయోగంగా మారుతుందన్న భయం కూడా ఉందట కాంగ్రెస్ వర్గాల్లో. ప్రస్తుతానికి ఉనికి చాటుకుని ఆ తర్వాత జెండా పాతే వ్యూహం ఉండాలే తప్ప మొత్తంగా తమ వద్ద ఉన్న అస్త్రాలను ఒకేసారి వాడేస్తే కొత్తగా చేసేదేముండదని అంటున్నారు కొందరు పార్టీ సీనియర్స్. ఏపీలో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వ్యూహాలు రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆమెను ప్రచారానికే పరిమితం చేస్తే బెటర్ అనే వాదనను కూడా వినిపించేవారున్నారు. ఏదేమైనా షర్మిల పోటీ విషయంలో ఎలాంటి నిర్ణయం ఉండబోతుందోననే ఉత్కంఠ ఏపీ రాజకీయాల్లో పెరుగుతుంది.